వీళ్ళని మించిన జ్ఞానులే లేరనుకున్నారో ఏంటో మరి ఇన్నాళ్ళు ప్రపంచంలో ఇంతమంది. మొట్టమొదటిగా మీరు ఒక పొరపాటు మాట అన్నారు.
ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి,
ఆయన అనుభవం, ఆయన వయసుకు పూర్తి కింది స్థాయికి దిగజారి ఆయన నవ్వేసి ఒక మాట అన్నారు. ఏమిటంటే,
అది కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాలు.
ఎప్పుడైనా ఏదైనా తెలియకపోతే ఏం చేయాలో తెలుసా? రాధామనోహరం దాస్ గారు ఏమన్నారు చూడండి. బురదలో ఉన్నటువంటి ఒక వస్తువుని తీసుకెళ్ళి మీరు అందరికీ చూపించి మసిబూసి మారేడుకాయ చేసినట్టు అవుతుంది. ఆ మహోన్నతుడైన దేవుని గొప్పతనం తెలియకే చాగంటి గారు, గరికిపాటి గారు ఇలాంటి మహానుభావులందరూ కూడా క్రీస్తును కొనియాడారా? ఆయన గొప్పతనాన్ని పాడారా? వారందరికీ తెలియదా? వారికంటే మీరు మహానుభావులా? రెండు వేల సంవత్సరాల క్రితం రక్తం ఇప్పుడు పాప క్షమాపణ చేయడం ఏమిటి అన్నారు. మరి ఎంత ఫ్రెష్ కావాలి? ఏ కాలంది కావాలి? ఎంత టైంది కావాలి? నిన్నటిది మొన్నటిది తెస్తే ఆ పాప క్షమాపణ అయిపోతుందా? యెహోవా దేవుడైతే యేసుక్రీస్తు ఎవరు అనే ప్రశ్నకు బలమైన సమాధానం ఆధారాలు ఇస్తూ అందులో కొన్ని ప్రశ్నలు లేవనెత్తాను. ఇప్పటికి దాని మీద ఆన్సర్ లేదు. ఎందుకని? ఆ ప్రశ్నలకు జవాబు చెప్పండి మరి. దేవతలే ఈ భూమి మీదకి దిగొచ్చేసి మనుషుల ప్రమేయం వారి ఇష్టం లేకుండానే వారితో సంభోగించి రకరకాల ప్రస్తావన పురాణాల్లో ఉండనే ఉంది కదా. మరి వాటన్నిటిని ఏమనాలి? సిద్ధాంతానికి వేరుగా ఒకరిని బ్యాట్ చేసి మైలేజ్ పొందాలనుకోవడం కంటే నీచ ప్రవృత్తి ఇంకొకటి లేదు అసలు. ఇదే పరిష్కారం, అన్నింటికి ఇదే పరిష్కారం. అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అని నా దేశం నేర్పించింది. అందరూ బాగుండాలని ప్రార్థన చేయమని బైబిల్ నేర్పించింది. బైబిల్ ఎప్పుడూ అందరికీ బాగే నేర్పించింది. గడిచిన చరిత్ర, గడిచిన కాలం మనకు చాలా అనుభవాలు నేర్పిస్తూ ఉంటుంది. దాని ద్వారా మనుషులు మహానుభావులు అవ్వాలే కానీ మూర్ఖులుగానో మృగములుగానో మారకూడదు. ఈ మూర్ఖత్వం, మృగ స్వభావం అపహాస్యతను ఎక్కువ కలుగజేస్తుంది. వయసు పెరుగుతుందే కానీ ఆలోచన జ్ఞానం పెరగదు. అలాంటి ఒక సంభవం ఇప్పుడు నేను మీతో మాట్లాడతాను. నేను ఎవరిని కించపరచనని, ఎవరిని తృణీకరించరని, ఎవరిని అవమానించరని మీకు బాగా తెలుసు. ముఖ్య ఉద్దేశం ఒక్కటే, ఏది సత్యం అది అందరికీ తెలియాలి. అందుకే అవసరమైన మేరకు తప్పకుండా స్పందిస్తూ ఉంటాను. సమాజానికి దేవుని ఆలోచన అందజేయాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. ఎవరి ద్వారానైనా కావచ్చు, సత్యం సమాజానికి మొదట అందాలి, సత్యం ప్రజలకు అందాలి. ఇందుకోసమే ప్రయాసపడుతున్నాం. మీరు కూడా ఏది సత్యమో తెలుసుకోవాలంటే ముందు ఎవరి మీద ద్వేషం లేకుండా, ఎవరిని తృణీకరించకుండా పరిశీలన అనే ఒక లక్షణాన్ని అలవాటు చేసుకోవాలి. అలాంటి పరిశీలన లేకపోతే ఎలా ఉంటుందో ఒకసారి ఈ వీడియో చూడండి.
ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి మేరీతో మేరీకి గర్భం తెప్పించి యేసుని కన్నాడు. ఈ యేసు అనేటటువంటి వాడిని కొట్టి తన్ని చంపేసి వాడి రక్తం కాచి వాడికి సిలువేశారు. అది నమ్మితే నువ్వు పరలోకం పోతావు. ఈ పిట్టకథ.
ఇది నమ్మకపోతే నువ్వు నరకం. ఇంతే క్రిస్టియానిటీ.
అది కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఒకడిని చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్ట నమ్ముతున్నారు?
ఇదే అండి స్టోరీ. అసలు దీంట్లో జ్ఞానం ఏంటి, ఆత్మ ఏంటి, నైతికత ఏంటి, ఏం లేదు. ఆరు వేల సంవత్సరాల క్రితం ఇద్దరిని పుట్టించాడు, అక్కడ నుంచి మనుషులు పుట్టారు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసును పుట్టించాడు. మళ్ళీ ఈయనే పుట్టించి వాడిని సిలువేసి చంపేశాడు. ఎవరు? మళ్ళీ యెహోవానే చంపేసి, నువ్వు ఆ సిలువ మరణం ఏదైతే ఉందో అది నమ్ము, నమ్మితే నువ్వు పరలోకం పోతావు, నీకు అక్కడ ఏం కావాలంటే అది ఉంటాయి, నమ్మలేదా నువ్వు నరకం పోతావు. ఇదే బైబిల్, యాపిల్ స్టోరీ. ఈ స్టోరీ పట్టుకుని వీళ్ళు రెండు వేల సంవత్సరాలుగా ప్రచారం చేస్తున్నారు, నమ్ముతున్నారంటే జనాలు.
చూశారు కదా, ఇంత అపహాస్యత ఉంటుంది, ఇంత అపహాస్యత ఉంటుంది. సహోదరులు మరి కొంచెం తొందరపడి మాట్లాడుతున్నట్టే ఉంది. ముఖ్యంగా సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. వాడు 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 అనే పదాన్ని వాడుతున్నారు. నిజంగానే అది సంస్కారయుతమైన ఆలోచన విధానం కాదు, స్వభావం కాదు. ఎందుకంటే ఒకదాన్ని మనమే వ్యంగ్యంగా ప్రస్తావించి, ఒకదాన్ని మనమే అపహాస్యం చేసి, ఇది నిజం కాదని చెప్పమనండి అని మళ్ళీ ప్రశ్నించి, అవును అని ఒప్పుకుంటే మళ్ళీ నవ్వేద్దామని, అంటే అలాంటి ఒక చాకచక్యత ఈరోజు సమాజం అంతా అలాగే ఉంది. నచ్చింది మాట్లాడేస్తాం, నచ్చినట్లు క్రియేట్ చేసేస్తుంటాం. మరి ఈ వీళ్ళని మించిన జ్ఞానులే లేరనుకున్నారో ఏంటో, మరి ఇన్నాళ్ళు ప్రపంచంలో ఇంతమంది వెంబడిస్తున్నారుగా. అందుకే నేనేమంటానంటే ప్రతి మతంలో కూడా అందరూ గుర్తించదగ్గ కొన్ని సత్యాలు ఉన్నాయి. అయితే మనం తప్పకుండా తెలుసుకోవాల్సింది సర్వసత్యం. అది అన్నింటిని ఆలోచించిన తర్వాత దొరుకుతుంది, తెలుస్తుంది. గనుక సహోదరులారా, ఒకరినొకరు అవమానించడం, ఒకరినొకరు నిందించడం, ఒకరినొకరు దూషించడం మంచి సంస్కారం కానే కాదు. ఏదైనా సిద్ధాంతపరంగానే ఎదుర్కోవాలి. సిద్ధాంతానికి వేరుగా ఒకరిని బ్యాట్ చేసి మైలేజ్ పొందాలనుకోవడం కంటే నీచ ప్రవృత్తి ఇంకొకటి లేదు అసలు. కాబట్టి మీలో యథార్థత, దేశం పట్ల భక్తి, ధర్మాన్ని కాపాడాలనే తపన ఉంది అని నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే తెలియక మనం చాలా చేసేస్తుంటాం, తెలుసుకున్నా సరే చాలా చేస్తే ఇంకా తెలుసుకోవడానికి ఏముంటుంది? కాబట్టి తెలుసుకోవాలనే తపనతోనే, ఏది నిజమో తెలుసుకోవాలనే జిజ్ఞాసతోనే ఏదైనా చేద్దాం. ఒకవేళ అదే మనసు ఉంటే అపహాస్యం అయితే రాదు. సో మీరు ఇన్ని మాటలు అంటున్నా, క్రీస్తుని అన్ని రకాలుగా అంటున్నా, ఒకంత మీ పట్ల గౌరవ మర్యాదతోనే ఒక విషయం చెప్తున్నాను, సంస్కారయుతంగా ప్రవర్తించలేదు మీరు. ఒకవేళ నా ఈ మాట మిమ్మల్ని బాధ పెట్టుంటే, మీరు ఇప్పటికే అనేక సార్లు పలికిన మాటలు మమ్మల్ని విస్తారంగా బాధ పెట్టాయని జ్ఞాపకం చేసుకుని మీరు అడిగిన ప్రశ్నలకు నేను జవాబు చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా ఏదైనా తెలియకపోతే ఏం చేయాలో తెలుసా? రాధామనోహరం దాస్ గారు ఏమన్నారు చూడండి.
రావణాసురుడికి పరాయి స్త్రీని తన ప్రమేయం లేకుండా ముట్టుకుంటే వంద ముక్కలు మూడు వేల ముక్కలయ్యే శాపం ఉంది. ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్లాడని చెప్పి స్పష్టంగా రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాసింది. జు మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టే కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళని అడుగుదాం.
సో ఏదైనా తెలియకపోతే అలాగ తెలుసుకునే ప్రయత్నమైనా చేయాలి. చక్కటి ప్రశ్న ముందుకొచ్చింది, పెద్దల్ని అడిగి తెలుసుకుందాం అన్నారు. మరి తెలియకుండానే ఈయన చాలా మాట్లాడుతున్నారని అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పుడు మీకు అసలు విషయం చెప్తాను. మొట్టమొదటిగా మీరు ఒక పొరపాటు మాట అన్నారు.
ఒక ఆత్మ రూపంలో మేరీని రేప్ చేసి మేరీతో మేరీకి గర్భం తెప్పించి,
కన్యమరియను రేప్ చేసి ఆత్మ ద్వారా గర్భం వచ్చి యేసు పుట్టాడు అనే ప్రస్తావన చేశారు. అసలు ఎంత విపరీతమైన వాదన అది. ఒక మానవ దేహం ఆత్మ ద్వారా రేప్ చేయబడుతుందని మీరు నమ్ముతున్నారా? ఒకవేళ అదే అయితే పురాణాల ప్రస్తావన ఎత్తితే ఇంతకంటే విపరీతం కదా, దుర్మార్గం కదా, అసలు మాట్లాడుకుంటేనే వివాదం కదా. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మీ కంట్లో ఉన్న దూలం నెంచక ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును చూస్తున్నారు మీరు అని. కాబట్టి మనందరం కూడా అనవసరమైనవి మాట్లాడుకుంటూ పోతుంటే ప్రతి చోట దూలమే కనబడుతుంది, అవును కదా? దేవతలే ఈ భూమి మీదకి దిగొచ్చేసి మనుషుల ప్రమేయం వారి ఇష్టం లేకుండానే వారితో సంభోగించి రకరకాల ప్రస్తావన పురాణాల్లో ఉండనే ఉంది కదా. మరి వాటన్నిటిని ఏమనాలి? మీరే ఆలోచించండి, దాన్ని ఏమనాలి? కాబట్టి బ్రదర్, ఇప్పుడు మనం ఒకరినొకరు అవమానించుకోవడం, తోలనాడడం, దూషించడం కాదు ముఖ్యం. ప్రశ్న వస్తే దాన్ని అడిగి తెలుసుకోవాలి, ఇది మాకు అర్థం కాలేదు, ఇదేమిటి అని. మళ్ళీ మీరు భలే విచిత్రంగా యాపిల్ స్టోరీ అనేశారు.
ఇదే బైబిల్ యాపిల్ స్టోరీ.
ఏది యాపిల్ స్టోరీ? అవ్వ ఆదాము పండు తినడం ద్వారా జరిగినటువంటి ఈ సమస్త చరిత్ర మీరు యాపిల్ స్టోరీ అని కొట్టిపారేశారు కదా. అసలు ఇలాంటి ఓ ప్రస్తావన చేయాల్సి వస్తే అసలు మొదటి మనిషిని దేవుడు ఎలా సృష్టించాడో చెప్పండి, అసలు స్టోరీ చెప్పండి. ఇంకో ప్రాముఖ్యమైన విషయం మీరు మాట్లాడుతూ అన్నారు,
ఈ యేసు అనేటటువంటి వాడిని కొట్టి తన్ని చంపేసి వాడి రక్తం కాచి వాడికి సిలువేశారు. అది నమ్మితే నువ్వు పరలోకం పోతావు. ఈ పిట్టకథ. ఇది నమ్మకపోతే నువ్వు నరకం పోతావు. ఇంతే క్రిస్టియానిటీ.
అది కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఒకడిని చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్ట నమ్ము?
మీ ముందు కూర్చున్న పెద్ద ఆయన కొంత నాలెడ్జ్ ఉన్న ఆయనే, ఆయన కూడా నవ్వేస్తూ ఆయన అనుభవం ఆయన వయసుకు పూర్తి కింది స్థాయికి దిగజారి ఆయన నవ్వేసి ఓ మాట అన్నారు. ఏమిటంటే,
అది కాదు, ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఒకడిని చంపితే వాడి రక్తం నీ పాపాన్ని కడిగిద్దేనంటే ఎట్ట నమ్ము?
రెండు వేల సంవత్సరాల క్రితం రక్తం ఇప్పుడు పాప క్షమాపణ చేయడం ఏమిటి అన్నారు. మరి ఎంత ఫ్రెష్ కావాలి, ఏ కాలంది కావాలి, ఎంత టైంది కావాలి? నిన్నటిది మొన్నటిది తెస్తే ఆ పాప క్షమాపణ అయిపోతుందా? ఇవన్నీ కూడా వివాదాలకు సంబంధించినయే. రెండు వేల సంవత్సరాల క్రితంలో ఆయన పుట్టాడు, ఆయన్ని నమ్మకపోతే, లేదంటే ఆ శిలువ రక్తమును నమ్మకపోతే, ఆ బలిని ఆ యజ్ఞమును నమ్మకపోతే నరకమే ఉంటుంది అనే ప్రస్తావన చేశారు కదా. ఇది శ్రీమద్ ఆంధ్రవచన శుక్లయజుర్వేదం ముప్పై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ మంత్రంలో ఇలా ఉంది. చాలా మెసేజెస్లో చెప్పాను, మీరు అడిగారు కాబట్టి ఒకసారి చెప్తాను చూడండి. అక్కడ ఇలా ఉంది, అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపమును తెలుసుకున్నాను, అతని తెలిసిన వాడే మృత్యువును జయించగలడు. నాణ్యపంథా విద్యతే యానయ, అది తప్ప అనుసరించుటకు అన్య మార్గము లేదు. ఇప్పుడు చెప్పండి, వేరే మార్గం లేదంట మరణాన్ని తప్పించుకోవడానికి. అంటే నిత్యము జీవించాలి, స్వర్గంలో నిత్యము ఉండాలంటే ఆయన్ని తెలుసుకోవాలంట. ఎవరు ఆయన? వెతకండి మీరే.
ఇప్పటికైనా ఆయన్ని తెలుసుకోకపోతే రక్షణ లేదు అనే మాట మా సువార్త. వేదాలలో క్రీస్తు ఉన్నాడన్నది కాదు మా సువార్త. ఈ సమస్త సృష్టిని చేసిన కుమారుడైన దేవుని గూర్చిన గుర్తులు ప్రతి గ్రంథంలో ఉంది. అందుకే నేను ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర అనే పుస్తకం రాశాను. దయచేసి ఒకసారి పరిశీలించండి. ఎందుకు ఈ వివాదాలు, గొడవలు, కొట్లాటలు? రేపు ఉంటామో లేదో గ్యారంటీ లేదు మన బ్రతుకులకి. ఆవిరి లాంటి జీవితాలు మనుషులవి. ఎందుకు ఇంత? ఒకసారి ఆలోచించండి. అందుకే నేను మొదటి నుంచి నా వీడియోస్ అన్నిటినీ చూడండి, నేను మొదటి నుంచి ఒకటే మాట అంటున్నాను. దయచేసి వాళ్ళ గ్రంథాల్లో ఇలా ఉంది, వీళ్ళ గ్రంథాల్లో ఇలా ఉంది, వాళ్ళ చరిత్ర ఇది, వీళ్ళ చరిత్ర ఇది, వాళ్ళు అలా చేశారు, ఇలా చే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. మనకు సత్యం కావాలి, అందరం బాగుండాలి. అదే నిజమైతే అందరు సత్యం తెలుసుకోవాలి. ఏమిటది అంటే, మనందరం మన గ్రంథాలను, మన దేవీ దేవతల పేర్లను, మన ఆచార సాంప్రదాయాలను, లేని వివాదాలను అన్నింటినీ పక్కన పెట్టి, అటు హైందవ్యంలో నుండి, ఇటు ముస్లిం సహోదరుల్లో నుండి, ఇటు క్రైస్తవుల్లో నుండి, అటు సిక్కులలో నుండి, అన్ని వర్గాలలో నుండి ముఖ్యులైనటువంటి ముప్పై మంది ముప్పై మంది చొప్పున సరిగ్గా నాలెడ్జ్ ఉండి, వివాదం లేకుండా మాట్లాడగలిగి, ఒకరి పట్ల ఒకరికి సఖ్యత, సరి అయిన సాంప్రదాయ విలువలు కలిగి, ప్రతి వ్యక్తి పట్ల ప్రతి వ్యక్తి ఆలోచనను కూడా అంగీకరించి ఆలోచించగలిగిన సౌజన్య హృదయులై ఉండి, ప్రతి వర్గం నుంచి ఒక ముప్పై మందిని ఎంపిక చేసుకొని చక్కగా అందరు ఒక చోట కూర్చొని ఓ వారం అంతా కూడా దేవుడు ఒక్కడే అని వేదం చెప్పింది, బైబిల్ దేవుడు ఒక్కడే అని చెప్పింది, ఖురాన్ దేవుడు ఒక్కడే అని చెప్పింది, ఇట్లా అనేక ప్రస్తావనలు అనేక గ్రంథాలలో ఒక్కడే దేవుడై ఉంటుండగా ఆ ఒక్కడెవరు, ఆయన్ని ఎలా గుర్తిద్దాం? అనేక గ్రంథాలలో ఉన్న లక్షణాలను ఒక దగ్గర పోగేస్తే ఎన్ని వర్గాల ఆలోచనలు కలుస్తున్నాయి, ఎన్ని గ్రంథాల ఆలోచనలు కలుస్తున్నాయి. ఇలా మనం ఒక పోగేసుకుంటూ వెళ్తే, ఆలోచనలన్నింటినీ ఒక దగ్గర కూర్చుకుంటూ వెళ్తే తప్పకుండా మనకు మార్గం దొరకదంటారా? మొదటి నుంచి ఇదే ప్రస్తావన చేస్తున్నాను, మీరే చెప్పండి, దొరకదంటారా? నిజంగా సత్యం ఇది అని తెలుసుకోవాలనుకుంటే మనం అలా చేయడం మంచిది. మనుషుల అపరాధాలను తీసుకొచ్చేసి ఏకంగా మార్గములన్నింటినీ కూడా, వర్గములన్నింటినీ కూడా దూషిస్తే ఎలాగా? అలా దూషించాల్సి వస్తే దూషణకు కారణమైనవి ఎన్ని లేవు అందరి దగ్గర. అందుకే నేనేం చెప్తున్నానంటే, ఎప్పటికీ తేలని వివాదాన్ని ఎత్తి చెప్తున్నారు, అనవసరంగా మాట్లాడుతున్నారు. కాబట్టి అలా జరగకుండా మళ్ళీ నేను చెప్తున్నాను, ఇలాంటి అపహాస్యత, వ్యంగ్యము వద్దు. మీలో ధర్మం పట్ల నిబద్ధత ఉంది, దేశానికి సేవ చేయాలనే తపన ఉంది, ఓకే. ఇంకా దాని వెనకాల ఉన్న ఆంతర్య ఉద్దేశాలన్నింటినీ నేను చూడలేదు కాబట్టి దాని గురించి మాట్లాడడం ఖచ్చితంగా కూడా సంస్కారం కాదు. మీ ఉద్దేశాల రహస్యాలు నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ భూమి మొత్తాన్ని సృష్టించిన దేవుడు ఒక్కడే. నేను చాలా రోజుల క్రితం యెహోవా దేవుడైతే యేసుక్రీస్తు ఎవరు అనే ప్రశ్నకు బలమైన సమాధానం ఆధారాలు ఇస్తూ అందులో కొన్ని ప్రశ్నలు లేవనెత్తాను. ఇప్పటికి దాని మీద ఆన్సర్ లేదు. ఎందుకని? ఆ ప్రశ్నలకు జవాబు చెప్పండి మరి. తండ్రి ఒక ఆయన ఉన్నాడంట, ఆయన కుమారుణ్ణి కంటున్నాడంట, ఆ కుమారుడు సమస్త సృష్టిని చేశాడంట.
ఆ కుమారుడు నాదమై ఆవిర్భవించాడంట, అనగా శబ్దమై ఆవిర్భవించారంట. సువార్తకు సంబంధించి ఆయన్ని గుర్తుపట్టడానికి కావలసిన కొన్ని గుర్తులు మన దేశంలో కూడా ఉన్నాయి. ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర అనే పుస్తకం రాశాను నేను. కావాలంటే మీరు ఆ పుస్తకాన్ని కూడా తెప్పించుకొని అందరికీ బాహాటమే, తెలుసుకోండి ఆ పుస్తకాన్ని. ఆ తర్వాత సనాతన సత్య పరిరక్షణ, ఇది అద్భుతమైనటువంటి ప్రశ్నలన్నింటికీ జవాబిచ్చే గ్రంథం, అద్భుతమైనటువంటి గ్రంథం. ఆలోచన మొత్తం అందులో ముద్రించాం, అది కూడా చదవండి. ముందు పరిశీలించండి, ముందు పరిశీలించండి. ఇటీవల కాలంలో కరుణాకర్ గారు ఒక మూవీ తీసేశారు. బ్రదర్, మిమ్మల్ని మరలా చెప్తున్నాను, నేను ఒక వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మీ పట్ల అందరికీ ఉన్న అభిప్రాయం ఏమో కానీ పర్సనల్గా నేను ఒక అభిప్రాయం కలిగి ఉన్నాను ఏమిటంటే, ఏదైనా ఒకటి సత్యము అని నమ్మితే దాని కొరకు బలంగా పనిచేసే లక్షణం మీకుంది. ఓకే, ఇంకా మీ ఆంతర్య ఉద్దేశాలు నాకు తెలియదు. నా వరకు నేను గమనించింది మిమ్మల్ని, లలిత్ కుమార్ గారిని, అలాగే క్రైస్తవ్యాన్ని దూషిస్తూనే ధర్మాన్ని కాపాడదాం అనే తపనలో ఉన్న వారందరినీ కూడా ఒక ఇంత గౌరవించే మాట్లాడాను నేను మొదటి నుంచి. ఇప్పుడు అదే చేస్తున్నాను, ఇప్పుడు అదే చేస్తున్నాను. ఒకవేళ ధర్మాన్నే కాపాడాల్సి వస్తే ఆచారాల్ని కాపాడదామనా, సాంప్రదాయాల్ని కాపాడదామనా, లేదంటే దైవత్వం యొక్క నిరూపణలో కాపాడదామనా, ఏ ఎటువైపు వెళ్తుంది అసలు మీ ప్రయాణం? అన్ని కలిపి వెళ్తే మాత్రం ఎప్పటికీ దేశం బాగుండదు. నేను అదే అంటున్నాను, మొత్తాన్ని పక్కన పెట్టేసి ఒకసారి ఆ ఒక్కడెవరు అనే ప్రస్తావనకు వెళ్దాం. ఎవరో ఒకడు ఉన్నాడు కదా, ఆయనకి ఏ పేరు పెట్టకుండా ఆయన గుణగణాలను వెతుకుదామని కొన్ని సంవత్సరాల నుండి ప్రతి వీడియోలో చెప్తూ వచ్చాను, ప్రతి వీడియోలో చెప్తూ వచ్చాను. ఇదే పరిష్కారం, అన్నింటికి ఇదే పరిష్కారం. ఎందుకంటే ఏది పట్టుకున్నా సరే మనకు అన్ని తప్పుగానే అనిపిస్తాయి. ఒక ఇంట్లోనే అందరు అందరికీ నచ్చరండి, ఒక ఇంట్లోనే అందరు అందరికీ నచ్చరు, అన్ని విషయాల్లో నచ్చరు, అన్నిసార్లు అన్ని నిర్ణయాన్ని ఎవరు అంగీకరించరు. ఇంట్లోనే విభేదాలు ఉంటాయి. ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే ఇంకా అక్కడ చాలా వివాదాలు ఉంటాయి. అలాంటిది ఇన్ని వర్గాలుగా ఆల్రెడీ సపరేట్ అయి ఉన్నాం, వేరు వేరు అభిప్రాయాలు నమ్మకాల్లో ఉన్నాం. మన స్వభావాలను ఒకసారి దృష్టించి, మానవ స్వభావమే వంకర, నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డదని బైబిల్ ఎలాగో చెప్పేసింది. ఈ కారణం చేత ఒకనాటి మహారుషులు ఇప్పుడున్నటువంటి ఆచార సాంప్రదాయాలు ఏమి పాటించకుండానే వారు దైవత్వాన్ని స్వీకరించగలిగారు, దేవుణ్ణి వెలుగులో చూడగలిగారు, పరంజ్యోతి అని ఋగ్వేదంలో రాయబడ్డట్టుగా. అపహాస్యత, వ్యంగ్యము వద్దు, లేనివి ఉన్నట్లుగా చూపించడం వద్దు. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి పొలంలో కలుపు ఉంటుంది, పొలం అంతా కలుపు కాదు. ఎన్ని వీడియోస్లో చెప్పాను నేను ఈ మాట. కలుపును పట్టుకుని పొలమంతా కలుపని చూపించే ప్రయత్నం చేస్తుంటారు కరుణాకర్ గారు వీడియోస్లో. వద్దు బ్రదర్, మీరు దేశానికి ధర్మానికి సేవ చేయాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పింది ఒక్కటే, తప్పులు ఒప్పులు అంటూ అన్నిటిని పట్టుకుంటూ వెళ్లకుండా భూమి మీద ఉన్న అన్ని గ్రంథాలలో కూడా దేవుణ్ణి వెతకడానికి కొన్ని గుర్తులున్నాయి. భువనస్య నాభి అనే వర్డ్కి అర్థం ఏమిటి?
కాబట్టి సమస్తమైనటువంటి కళ్యాణాలకి యజ్ఞమే మూలము. ఈ యజ్ఞము ఏమిటి అంటే తస్య భువనస్య నాభిః, ఈ భూమి మొత్తానికి బొడ్డు లాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అది యజ్ఞవేదయ్యా అని చెప్పి.
మీరు చెప్పండి. భువనపు నాభిలోనే యజ్ఞం జరగాలి, అదే లోక కళ్యాణం అనే ప్రస్తావన ఉన్నప్పుడు భువనమునకు నాభి అంటే ఏమిటి? భూమికి మధ్య ప్రదేశం అని కదా అర్థం, అంతే కదా. కాబట్టి యజ్ఞమును గూర్చి, భువనపు నాభిని గూర్చి, తండ్రిని గూర్చి, కుమారుని గూర్చి, కుమారుని ద్వారా జరిగిన సృష్టిని గూర్చి, కుమారుడు అగ్ని అని పిలువబడ్డం గూర్చి, కుమారుడు సూర్యుడు అని పిలువబడ్డం గురించి, కుమారుడు వాయువు అని పిలువబడ్డం గురించి, కుమారుడు యజ్ఞ పశువు అని పిలువబడ్డం గురించి వేదాల్లో ఉంది. సువార్తకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఒకనాటి పెద్దలు ఏం నమ్మారో గుర్తుపట్టడానికి అవకాశం అని చెప్తున్నాను నేను. ఇంకా ఈ వేద భాష ఎప్పటి నుంచి వచ్చింది, లిపి ఎప్పటి నుంచి వచ్చింది, ఎవరు రాశారు, ఇవన్నిటిని దృష్టి ఉంచితే వాస్తవ సత్యం కూడా అర్థం కాదు. నేనేం చెప్తున్నానంటే అదంతా ఓకే, కానీ పూర్వీకులు వీటన్నిటిని నమ్మారు అనే విషయం అర్థమవుతుంది. దాని గురించి తెలుసుకుంటే ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, తర్వాత అనేక పేర్లు, ఈ వివాదాలు ఉండవు మనకి. ఏదన్నా అడిగితే ఆ కొత్త ప్రస్తావన ఏదో పైకి తీసుకొచ్చేశారు రాధా మనోహరన్ దాస్ గారు.
ఓ పాస్టర్ మన మనవాడే, మనకు పుట్టిన వాళ్ళే, ఏం బయట వాళ్ళకి ఏం పుట్టలే. కావాలంటే వాళ్ళ అమ్మ నాన్న పేరు అడగండి, అంటే మనకు పుట్టినాడు కదండి, ఆ పేరు భాగవతంలో కదా, విష్ణుమూర్తి పేరు కదా.
మీ తాత పేరేంటి, మీ ముత్తాత పేరేంటి, మీ నాన్న పేరేంటి, చూసారా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి దేవి దేవతల పేర్లే, అందరూ మన వాళ్ళే. సార్ పేర్లు అనే ప్రస్తావన అలా పక్కన పెడితే వేదము భువనస్య నాభిని గూర్చి మాట్లాడుతుంది. అసలు ఏమాత్రం లెక్కలో లేని పాయింట్ని మీరు శిఖరం ఎక్కించాలని చూస్తున్నారు. నేనేమంటానంటే బురదలో ఉన్నటువంటి ఒక వస్తువుని తీసుకెళ్ళి మీరు అందరికీ చూపించి మసిబూసి మారేడుకాయ చేసినట్టు అవుతుంది. వద్దు, అనవసరమైన అన్ని పక్కన పెట్టి అవసరమైన పట్టుకుందాము. ఇప్పుడు చెప్పండి, దేశానికి మేలు చేద్దామని మనం ప్రయత్నం చేస్తున్నాం, అందరినీ ఒకటి చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ మేలే జరగాలి, అందరూ బాగుండాలి, అందరికీ సత్యం ఏదో తెలియాలి. ఇందులో ఎలాంటి వాదనలు ఎందుకు, వివాదాలు ఎందుకు, ఈగోకి వెళ్ళడం ఎందుకు, అహాన్ని సంతృప్తి పరుచుకునే ప్రయత్నాలు ఎందుకు? మీరు నేను మనం అందరం కలిసి ఏది సత్యం అది ప్రపంచానికి అందిద్దాం. ఆలోచించండి. ఇంకా ఇలాంటి వివాదాలు సరైనవి కాదు. రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన రక్తం గారి చేస్తే ఇప్పుడు రక్షణ వచ్చేస్తుంది అంటే దీని గురించి నేను ఆల్రెడీ జవాబు చెప్పాను. మీకు స్క్రీన్ మీద టైటిల్స్ కనబడతాయి, ఈ మెసేజెస్ని ఫాలో అవ్వండి, వినండి ఒకసారి. వాటి లింక్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. తప్పకుండా సత్యాన్వేషణ చేయండి. దేవుని రక్తము కార్చబడి మీకోసం బుడ్డిలో దాచబడి ఉండదు ఫ్రెష్గా. రెండు వేల సంవత్సరాల రక్తం అంట అంటే ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా గారిస్తే పాపం పోతుందని మీరు గొర్రెల్ని మేకల్ని చంపుతున్నారా? ఓల్డ్ రక్తము ఫ్రెష్ రక్తం కాదు. విశ్వాసముపై ఆధారపడి ఉంటుంది, నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. అవును, నమ్మకపోతే శిక్ష తప్పదు అనే ప్రస్తావన శ్రీదేవి భాగవతంలో ఉన్న ప్రస్తావన గురించి నేను మాట్లాడుతూ ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఇప్పుడు మళ్ళీ వాటిని రెట్టించి రిపీట్గా చెప్పడం ఎందుకు? కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, అవగాహన లేకపోయినా, వ్యంగ్యపు మనస్తత్వం ఉన్నా, అవహేళన స్వభావం ఉన్నా ఎప్పటికీ దైవ జ్ఞానం అబ్బదు, అర్థం కాదు.
మిమ్మల్ని అందరినీ బ్రతిమాలుతున్నాను, దయచేసి ఇంకా ఇలాంటి వ్యర్థ ప్రయాసాలు అంటే చిల్లర గొడవలు లాంటివి వద్దు. మీరు ధర్మం కోసం ప్రయాసపడుతున్నారని, దేశం కోసం ప్రయాసపడుతున్నారనేది నిజమైతే చరిత్రలో దొర్లినవి, మనుషుల పొరపాట్లుగా జరిగినవి, వీటన్నిటినీ కూడా తీసుకొచ్చేసి ఇంకా మనుషుల్ని విడదీసి గొడవ పడ్డమే కానీ ఇంకోటి ఉండదు. చూడండి, అది ఎంత అక్కసంగా, ఎంత ఈర్ష్యగా. యేసుప్రభు ఏం తప్పు చేశాడు? యేసుప్రభు మీకేం అన్యాయం చేశాడు? యేసుప్రభు వల్ల ఏం నష్టం జరిగిందని వాడు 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 అంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఏదైనా అర్థం కాకపోతే పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకునే గొప్ప వేదిక, సంస్కారం ఒకటి ఉంది, అది జరగాలి. ఆ మహోన్నతుడైన దేవుని గొప్పతనం తెలియకే చాగంటి గారు, ఆ తర్వాత గరికిపాటి గారు, ఇలాంటి మహానుభావులందరూ కూడా క్రీస్తును కొనియాడారా? ఆయన గొప్పతనాన్ని పాడారా? అటు గాంధీజీ గారు కానివ్వండి, ఇటు వివేకానందుల వారు కానివ్వండి, వారందరికీ తెలియదా? వారికంటే మీరు మహానుభావులా? నన్ను క్షమించాలి, మీ గొప్పతనం మీకు ఉండవచ్చు, మీ ప్రయాసం మీకుంది. నేను ఇప్పటికీ మీలాగైతే ప్రవర్తించట్లేదు అనేది నా త్రికరణ శుద్ధి హృదయంతో నేను మీతో మాట్లాడుతున్నాను. ఒకరిని బ్యాట్ చేసి మైలేజ్ పొందాలనుకోవడం కంటే నీచ ప్రవృత్తి ఇంకొకటి ఉండదు, వద్దు, అలాంటివి మానేయండి. సిద్ధాంతపరంగా ఎదుర్కోలేకపోతే మీ ఇష్టం, అలాగే చేయండి. అపహాస్యం, హేళన, అవమానం, లేని వాటిని సృష్టించడం, అనవసరమైన వర్ణన. నేను చూపించిన వీడియోస్, ఆ క్లిప్స్ కూడా కింద ఉంటాయి, లింక్ ఉంటుంది, ప్లీజ్ దాన్ని ఫాలో అవ్వండి. మీ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ ఉంటుంది. ఈ రెండు పుస్తకాల్ని సంపాదించుకోండి, తప్పకుండా మీకు ప్రతి దానికి ఆన్సర్ దొరుకుతుంది. May God bless you. దేవుడు మీ అందరికీ తోడే ఉండాలి.
సర్వేజన సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు, మా LATEST అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు W C M T V Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.